రిక్వెస్ట్ చేస్తున్నా, డ్రాప్ అవ్వాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష.
హరీష్ రావు గారు.
Thank you.
అధ్యక్ష, మంత్రి గారిని నేను ఉపన్యాసం ఇవ్వను, సూటిగానే కొన్ని క్లారిఫికేషన్స్ అడుగుతాను. వారు నోట్ చేసుకొని దయచేసి అన్నింటికీ సమాధానం చెప్పాలని కోరుతా ఉన్నా అధ్యక్ష. అధ్యక్ష, మొదటిది, ఆ రోజు వీఆర్ఏలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తూ గత ప్రభుత్వం వారందరినీ కూడా రెగ్యులరైజ్ చేసి వారి స్కేల్ ఎంప్లాయీస్గా గుర్తించాం. అయితే అందులో కొంతమంది అరవై ఒక్క సంవత్సరాల వయసు దాటినటువంటి వారు మూడు వేల ఏడు వందల తొంభై ఏడు మంది ఉన్నారు. ఈ మూడు వేల ఏడు వందల తొంభై ఏడు మంది వాళ్ళ ఏజ్ బార్ అయిపోయింది కనుక వారసత్వంగా వారి పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలని ఆ రోజే నిర్ణయం తీసుకున్నాం. అయితే దాని మీద మేము అడిగాం, మంత్రి గారు సమాధానం చెప్పలేదు. ఈ మూడు వేల ఏడు వందల తొంభై ఏడు మంది వీఆర్ఏలకు ఎప్పటిలోగా ప్రభుత్వ ఉద్యోగాలు ఉద్యోగులుగా వారిని గుర్తిస్తారు, ఎప్పటిలోగా నియామకం చేస్తారు చెప్పాలి, నెంబర్ వన్. నెంబర్ టూ, సాదా బైనామా గురించి గతంలో మంత్రి గారు చెప్పారు. సాదా బైనామా అప్లికేషన్లు పెండింగ్లో ఉన్నాయి, వాటన్నిటిని కూడా రెగ్యులరైజ్ చేస్తాము అని గతంలో మా మీద విమర్శ చేశారు. ఆ సాదా బైనామాలో ఎంతమంది రైతులు ఉన్నారు, ఎప్పటిలోగా వాటన్నిటిని కూడా క్లియర్ చేస్తారో చెప్పాలి. మూడోది అధ్యక్ష, జీవో నంబర్ ఫిఫ్టీ నైన్ కింద కొంతమంది డబ్బులు కట్టి ఉన్నారు జిల్లాల్లో, తాలూకాల్లో. అయితే వాళ్లకు పట్టాలన్నీ ఇవ్వండి, లేదు అనర్హులు అనుకుంటే తిరిగి వారి డబ్బులైనా వారికి వెనక్కి ఇవ్వండి. దీని మీద ఇస్తే పట్టాలు ఎప్పటిలోకి ఇస్తారు, లేదా డబ్బులు తిరిగి ఎప్పటిలోకి ఇస్తారో స్పష్టత ఇవ్వాలని కోరుతా ఉన్నాను అధ్యక్ష. ఇకపోతే నాలుగో పాయింట్, గత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన పదహారు నెలల్లో ఈ రాష్ట్రంలో ఎన్ని ఇండ్లు కట్టారు, జిల్లాల వారీగా వాటి వివరాలు చెప్పాలని కోరుతా ఉన్నా. పాయింట్ నెంబర్ ఫైవ్ అధ్యక్ష, టూ బిహెచ్కేలో అరవై ఐదు వేల ఇండ్లు మరి ఆన్గోయింగ్ ఇండ్లు ఉన్నాయి. వాటిని ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, ఎప్పటిలోగా ఈ అరవై ఐదు వేల ఇండ్లు పూర్తి చేసి వాటిని హ్యాండ్ ఓవర్ చేస్తారో చెప్పాలి. ఇందులోనే ఒకటి, హైదరాబాద్ నగరంలో చాలా చోట్ల డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టి కొన్ని హ్యాండ్ ఓవర్ అయినాయి, కొంతమందిని సెలెక్ట్ చేసి సర్టిఫికెట్లు కూడా ఇచ్చారు. అక్బరుద్దీన్ ఓవైసీ గారు కూడా అడిగారు. నేను మొన్న కూడా నా దగ్గర చాలా మంది వచ్చి, సార్ మాకు సర్టిఫికెట్లు కూడా ఇచ్చారు, సెలెక్షన్ అయిపోయింది కానీ ఇండ్లు హ్యాండ్ ఓవర్ చేయట్లేదు, దయచేసి తొందరగా ఇప్పించండి అని అడిగారు. అవి ఎప్పటిలోగా ఇస్తారో మంత్రి గారు సమాధానం చెప్పాలి. మొన్న నేను కొల్లూరు డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు ఇఫ్తార్ విందు కోసం వెళ్ళాను. అక్కడికి వెళ్తే సార్ శానిటేషన్ లేదు, వాళ్ళు ఇళ్లల్లో ఉంటున్నారు కానీ అక్కడ మున్సిపాలిటీ నుంచి మినిమం శానిటేషన్ లేక ఎక్కడికక్కడ చెత్త పేరుకుపోయింది, మెయింటెనెన్స్ లేక ఇబ్బంది పడుతున్నారు. దయచేసి దాని మీద మీరు తగిన ఉత్తర్వులు ఇవ్వాలని కోరుతా ఉన్నాను. పాయింట్ నెంబర్ సెవెన్ అధ్యక్ష, మొన్న ప్రతి మండలానికి ఒక గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీసుకొని ఆ ఊర్లో అందరికీ ఇండ్లు అన్నారు. నిన్న మా కలెక్టర్ గారితో మాట్లాడితే లేలే అందరికీ కాదు, ఇప్పుడు కొందరికే ఇండ్లు సార్ అంటుండు. మరి ఆ రోజు అందరికీ ఇండ్లని, ఇప్పుడు కొందరికే ఇండ్లని ఎందుకు ఆర్డర్లు ఇచ్చారు? దాని మీద మరి అసలు అందరికా కొందరికా ఏ విధానాన్ని మీరు అవలంబిస్తున్నారో క్లారిటీ ఇవ్వాలని కోరుతున్నాను. తర్వాత అధ్యక్ష, మంత్రి గారు బీఆర్ఎస్ హయాంలో ఇంత ఖర్చు అయింది పదేళ్లలో ఐఎన్పిఆర్ ద్వారా అన్నారు. మరి పదహారు నెలల కాంగ్రెస్ పాలనలో electronic, print and outdoor media ద్వారా ఇప్పటి వరకు ఎన్ని రూపాయల యాడ్స్ ఇచ్చారు? యాడ్స్ ఇచ్చారు, ఎంత ఖర్చు అయింది అనట్లేదు, మీరు పేమెంట్స్ పెండింగ్ ఉన్నాయి. ఇప్పటి వరకు ఎంత ఖర్చు చేశారు outdoor media, indoor media, electronic and print media మీద ఓవరాల్ ఎంత ఖర్చు పెట్టారో సమాధానం చెప్పాలని కోరుతా ఉన్నా అధ్యక్ష. లాస్ట్లీ అధ్యక్ష, వారు నమస్తే తెలంగాణ టీ న్యూస్ మీద తన అక్కసును వెల్లబుచ్చారు అధ్యక్ష. దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. ఎందుకంటే అది ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపుతుందనో మరి ఎందుకో కానీ తన అక్కసును ఏదైతే వెల్లగచ్చారో దాన్ని ఖండిస్తా ఉన్నాను. ఎందుకంటే ఆనాడు ఒకే ఒక్క పత్రిక తెలంగాణ ఉద్యమ గొంతుకగా తెలంగాణ ప్రజల్ని చైతన్యం చేయడంలో ఆ టీవీ టీ న్యూస్ కానీ నమస్తే తెలంగాణ పనిచేసింది అధ్యక్ష. Last point, half minute, last point అధ్యక్ష. ఆనాడు నో ఎల్ఆర్ఎస్ నో బీఆర్ఎస్ అన్నారు, ఉచితంగా ఎల్ఆర్ఎస్ చేయాలన్నారు, పేద ప్రజల రక్త మాంసాలు పీల్చొద్దు.